Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామందికి లేడీస్ ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఏంటంటే అప్పర్ లిప్ పైన హెయిర్ ఉందని చెప్పేసి, అలాగే ఫేస్ మీద అన్వాంటెడ్ హెయిర్ ఉందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. దానికి ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. నేను ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా ట్రై చేయండి. ఫస్ట్ టైమే రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మీరు మంచి రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంటంటే ఫస్ట్ టైంకే మీకు ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ అయిపోతుంది, అలాగే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుందన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే షేవింగ్, వ్యాక్సిన్ ఇలాంటివి చేస్తూ ఉంటే మరి మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటే అలా అవ్వకుండా న్యాచురల్గా ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా గోధుమ పిండిని అయితే కనుక ఒక స్పూన్ వరకు తీసుకోండి. గోధుమ పిండి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట, స్కిన్ మీద ఉన్న హెయిర్ని రిమూవ్ చేయడానికి, అలాగే అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి, అలాగే ఏంటంటే ఒకవేళ ట్యాన్ ఏమైనా ఉన్నా సరే ఆ ట్యాన్ కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండి అయినా సరే తీసుకోండి, మైదా పిండి అయినా సరే పర్లేదు, మీ ఇష్టం అనమాట. గోధుమ పిండి అయితే ఇంకా మంచిదన్నమాట. కాబట్టి ఈ విధంగా మీ ఫేస్కి ఎంతైతే సరిపోద్దో అంత తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే నెక్స్ట్ మీరు ఒక అర టీ స్పూన్ వరకు ఏం చేస్తారంటే షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న షుగర్ అయితే కనుక డైరెక్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ వేసుకొని అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. షుగర్ వల్ల ఏంటంటే చక్కగా మనం వేసే ప్యాక్ అనేది టైట్గా ఉంటుందన్నమాట. దానివల్ల అన్వాంటెడ్ హెయిర్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోవడానికి అయితే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా సరే దాన్ని క్లీన్ చేయడానికి కూడా మనకి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక షుగర్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి షుగర్ని అయితే కనుక ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేసేసి ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏంటంటే పచ్చిపాలు ఉంటాయి కదా, వాటిలో ఒక 2-3 స్పూన్ల వరకు, అంటే మనకి ఇది రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఉంటే సరిపోతుంది అనమాట. కాబట్టి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. పచ్చిపాలు కూడా దుమ్ము ధూళి నీట్గా క్లీన్ అవ్వడానికి కానీ, తర్వాత అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ అయినప్పుడు స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడడానికి కూడా మనకి పచ్చిపాలు అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. చూసారు కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే మన అందరి ఇళ్ళల్లో ఉండేవే అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే అన్వాంటెడ్ హెయిర్ వచ్చినప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయండి, కానీ న్యాచురల్గా ట్రై చేయండి. ఏదైనా సరే మనం త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి షేవింగ్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మళ్ళీ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా చేయకండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా మీకు నేను చెప్తాను. ముందుగా దీన్ని యూజ్ చేసే ముందు మీరు నీట్గా ఫేస్ని క్లీన్ చేసేసుకోండి. ఫేస్ మొత్తానికైనా సరే అప్లై చేసుకోవచ్చు, లేదనుకుంటే అప్పర్ లిప్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉందో అక్కడ అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లై చేసేయాలన్నమాట. అప్లై చేసేసి మినిమం ఒక 30 మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. 30 మినిట్స్ ఉంచిన తర్వాత డ్రై అయిపోతుంది.
డ్రై అయిపోయినప్పుడు రుద్దుతూ క్లీన్ చేయాలన్నమాట. వెంటనే వాటర్ పోసేసి కాకుండా రుద్దుకుంటూ క్లీన్ చేయాలన్నమాట. కొంచెం బ్రష్ చేసి రుద్దండి. రుద్దడం వల్ల కొంచెం పెయిన్ అనిపించినా సరే అన్వాంటెడ్ హెయిర్ అనేది రిమూవ్ అయిపోద్ది. కాబట్టి 30 మినిట్స్ తర్వాత డ్రై అయిన తర్వాత అప్పుడు మీరు వేలతో రెండు వేలతో రుద్దుతూ క్లీన్ చేసుకోవాలన్నమాట. బాగా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ తడి చేసుకోండి. తడి చేసుకొని రుద్దుతూ క్లీన్ చేయడం వల్ల మనకి ఆటోమేటిక్గా ఊడిపోతుంది. ఇలా కనీసం వారానికి ఒకసారి, కొన్ని రోజుల తర్వాత పూర్తిగా క్లీన్ అయిపోయిన తర్వాత నెలకు ఒకసారి అయినా సరే ట్రై చేయండి. చాలా బాగా రిజల్ట్ అయితే కనుక ఉంటుందన్నమాట. తర్వాత తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీకు కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే కనుక 100% వస్తుందన్నమాట. నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి అంతా క్లీన్ అయిపోయిన తర్వాత. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.